మనం ఈ వీడియోలో రవి కుజుల కలయిక గురించి, అలాగే రవి కుజులు లగ్నంలో ఉంటే ఎలా ఉంటుంది, అలాగే లగ్నాన్ని కుజుడు చూస్తే ఎలా ఉంటుందో, వాళ్ళ నేచర్ ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇక్కడ లగ్నము సింహ లగ్నం తీసుకున్నాను. లగ్నంలో రవి కుజుల కలయిక ఉంది. సో వీరికి అనేది అగ్రెసివ్ నేచర్ అనేది, అంటే కోపం అనేది బాగా ఉంటుందన్నమాట. వీరికి కోపం అనేది బాగా ఉంటుంది. అలాగే వీరికి డిమాండింగ్ నేచర్ అనేది బాగా ఉంటుంది. వీరు చెప్పిందే వేదం అన్నట్టు ఉంటారన్నమాట. సో ఎవరి మాట వినరు, ఎవరి మాట లెక్క చేయరు, ఈ విధంగా ఉంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే రవి తన స్వక్షేత్రంలో ఉన్నాడు. సో తన స్వక్షేత్రంలో ఉన్నాడు. అలాగే తన మిత్రుడైన కుజుడు వెంబడే ఉన్నాడు. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు. సో వీళ్ళకి డిమాండింగ్ నేచర్ అనేది ఉంటుందని మనం ఇక్కడ గమనించుకోవచ్చు. ఇక్కడ అథారిటీ అనేది నడుస్తుంది, అలాగే కోపం అనేది కూడా ఉంటుంది. ఈ విధంగా మనం ఇక్కడ గమనించుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే కుజుడు తన ప్రత్యేక దృష్టితోని లగ్నాన్ని చూస్తున్నాడు. సో ఇక్కడ మామూలుగా లగ్నంలో ఏం లేదనుకుందాము. సో లగ్నంలో ఏం లేదు. కుజుడు ఇక్కడ దశమ స్థానంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు. సో ఈ విధంగా మనం చూసినట్లయితే వీరికి అగ్రెసివ్ నేచర్ అనేది ఉంటుంది.